Somvati Amavasya రెండు వేల ఇరవై నాలుగు ఏడాది చివరి సోమవతి అమావాస్య ఎప్పుడొచ్చింది? పూజా విధానం, శుభ ముహూర్తం, ప్రాముఖ్యత గురించి తెలుసుకోండి. Somvati Amavasya రెండు వేల ఇరవై నాలుగు తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి నెలలో కృష్ణపక్షంలో చివరి పక్షం రోజున అమావాస్య తిథి వస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది డిసెంబర్ ముప్పయో తేదీన సోమవారం నాడు అమావాస్య వచ్చింది. ఈ పర్వదినాన శుభ ముహూర్తం ఎప్పుడొచ్చింది? పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Somvati Amavasya రెండు వేల ఇరవై నాలుగు లాలా విశ్వాసాల ప్రకారం సోమవారం రోజున వచ్చే అమావాస్యను సోమవతి అమావాస్యగా పరిగణిస్తారు. ఈ నేపథ్యంలో మార్గశిర మాసంలో వచ్చే అమావాస్య సోమవారం రోజున రావడంతో దీన్ని సోమవతి అమావాస్య అంటారు. ఈ పర్వదినాన పూర్వీకులను తలచుకుంటూ శ్రాద్ధకర్మలు, తర్పణాలు నిర్వహిస్తారు. అయితే ఈసారి వచ్చే మార్గశిర అమావాస్య వేళ వృద్ధి యోగం ఏర్పడనుంది. ఈ సమయంలో పవిత్రమైన నదీ స్నానమాచరించి పరమేశ్వరునికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఇదిలా ఉండగా సోమవతి అమావాస్య రోజున శివరాధనతో పాటు సంపదను పెంచుకునేందుకు సమయం శుభప్రదంగా ఉంటుంది. ఈ సందర్భంగా మార్గశిర అమావాస్య శుభ ముహూర్తం ఎప్పుడొచ్చింది? ఈ అమావాస్య ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శుభ ముహూర్తం. హిందూ పంచాంగం ప్రకారం ఈసారి మార్గశిర మాసం కృష్ణపక్షంలో అమావాస్య తిథి డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగున తెల్లవారుజామున తెల్లవారుజాము నాలుగు గంటల ఒక్క నిమిషం గంటలకు ప్రారంభమవుతుంది. మరుసటి రోజు అంటే ముప్పై ఒకటి డిసెంబర్ తెల్లవారుజామున ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం పరిగణనలోకి తీసుకుంటాం కాబట్టి డిసెంబర్ ముప్పయో తేదీన సోమవారం రోజున సోమవతి అమావాస్య జరుపుకోనున్నారు. ఈ ఏడాది ఇదే చివరి అమావాస్య కావడంతో దీనికి మరింత ప్రాధాన్యత ఏర్పడింది. పూజా విధానం. సోమవతి అమావాస్య రోజున సూర్యోదయంలోపు తలస్నానం చేయాలి. అనంతరం పరమేశ్వరుడిని పూజించాలి. ఈ రోజంతా ఏ సమయంలో అయినా చెట్లను నాటొచ్చు. అదేవిధంగా రావి చెట్టుకు, శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహించాలి. రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేయాలి.
రావి చెట్టుకు నూలు దారాన్ని చుట్టాలి. అనంతరం భగవంతుడికి పూజించిన పండ్లను బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో పేదరికం తొలగిపోయి ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలొస్తాయి. శివయ్యకు ప్రత్యేక పూజలు. ఈసారి సోమవతి లేదా మార్గశిర అమావాస్య వేళ కొన్ని శుభయోగాలు కూడా ఏర్పడనున్నాయి. అందులో వృద్ధి యోగంతో పాటు ఏర్పడనుంది. ఈ సమయంలో శివయ్యను పూజించడం వల్ల మంచి ఫలితాలు రానున్నాయి. ఈ అమావాస్య వేళ చెట్లను నాటడం వల్ల అదృష్టం మరింత పెరిగే అవకాశముంది. ఇలా చేయడం వల్ల దేవతలు, పూర్వీకుల అనుగ్రహం లభిస్తుందని పండితులు చెబుతారు. ఈ అమావాస్య కాలంలో అశ్వత్థ, వేప, అరటి, మర్రి, తులసి, ఉసిరి చెట్లను నాటడం శ్రేయస్కరం. ఈ పరిహారాలు పాటించాలి. ఒకటి సోమవతి అమావాస్య రోజున మీ ఇంట్లో ప్రతికూల శక్తులను తొలగించుకునేందుకు రాళ్ల ఉప్పు ఎంతగానో ఉపయోగపడుతుంది. రెండు ఈ ఉప్పుకు సంబంధించిన పరిహారం ఎంతో ప్రభావవంతంగా పనిచేస్తుందని చాలామంది చెబుతారు. మూడు అమావాస్య రోజున సాయంత్రం అర లీటర్ నీటిలో యాభై గ్రాముల ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేయాలి. నాలుగు ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఐదు ఈ పర్వదినాన నల్ల చీమలకు పంచదార కలిపిన పిండిని తినిపించడం వల్ల మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోయి మీ కుటుంబ జీవితంలో ఐక్యత పెరుగుతుంది. ఆరు నిరుద్యోగులకు ఉద్యోగం గురించి శుభవార్తలు వినిపిస్తాయి. ఏడు సోమవతి అమావాస్య రోజున సాయంత్రం సంధ్యావేళలో ఈశాన్య దిక్కులో గోవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభించడంతో పాటు మీ సంపద పెరుగుతుందని పండితులు చెబతారు.